మంచు ముసుగు ధరించి మానసికోల్లాసానికి అసలైన కేంద్రంగా కనిపిస్తున్న ఈ ప్రాంతం చైనాలోని హువాంగ్షా పర్వసానుల్లోనిది. శీతాకాలం వచ్చిందంటే అన్హుయిలోని పర్వతాలు చెట్టు పుట్ట ఇలా ధవళవర్ణాన్ని సంతరించుకుంటాయి. అలరించే మంచులోకాన్ని ఆవిష్కరింపజేస్తాయి. హువాంగ్షా పర్వతాలు 154 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. భారీ బండరాళ్లు, పైన్ చెట్లు, ఇతరత్రా ప్రకృతి సంపదకు ఇక్కడి కొండకోనలు నెలవు. అయితే వింటర్లో ఈ దాఖలాలు కనిపించవు. కనుచూపు మేర మంచులో మునకేసిన ప్రకృతి అద్భుత అనుభూతిని అందిస్తుంది. హువాంగ్షాలో అడుగుపెట్టామంటే కథల్లో చదువుకునే అందమైన మంచులోకానికి వచ్చినట్లు ఉంటుంది. శీతగాలులకు ధీటుగా ఆశ్చర్యం, ఆనందం ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. మనది కాని లోకంలోకి ప్రవేశించామా అన్న సందేహం కలుగుతుంది. శీతాకాలం మంచు చైనాలోని అనేక ప్రాంతాలను సుందరంగా మార్చేసింది. అందుకే గడ్డ కట్టించే చలిని లెక్క చేయకుండా స్థానిక, విదేశీ పర్యాటకులు చైనా మంచు అందాలను తిలకించేందుకు పోటెత్తుతున్నారు.